విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం. మనము ఈరోజు ఈ వీడియోలో పరమాణు నిర్మాణము అనే అధ్యాయంలోని కృత్యం 2 సంబంధించిన ప్రయోగాలని మనం ఇక్కడ చూద్దాం. ముఖ్యంగా పరమాణు నిర్మాణము అనే అధ్యాయం అతి ముఖ్యమైనటువంటిది. కారణం ఏమిటి అంటే ఇది పై తరగతుల్లో కూడా ఇది అవసరం ఉంటుంది. కాబట్టి మన నిత్య జీవితంలో మనం వాడుకునేటటువంటి ప్రతి పదార్థంలో పరమాణువులు అనేవి ఉన్నాయని మనకు తెలుసు. అయితే ఈ పరమాణువులో ఇంకా ఏమైనా కణాలు ఉన్నాయా, వాటి నిర్మాణం ఎలా ఉంటుంది అనేది ఈ అధ్యాయంలో వివరించడం జరిగింది. ముందుగా పరమాణు నిర్మాణం గురించి తెలుసుకునే ముందు కొన్ని ప్రత్యేకమైన పదాలను మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అందులో వర్ణపటము అనేది ఒకటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే తరంగ దైర్ఘ్యము గురించి మనకి 9వ తరగతిలోనే నేర్చుకొని ఉన్నాం. ఇక్కడ మీకు రంగురంగుల మంటలు కనపడుతున్నాయి. అవి ఎందుకు అలా వచ్చాయి, ఏ పదార్థాల వల్ల ఈ రంగులు కనపడుతున్నాయి, కాంతి యొక్క ఈ లక్షణం ఎలా వచ్చింది, దీని గురించి ఈ కృత్యము 2 ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలాగే దీపావళి నాడు కాల్చే టపాసుల నుండి వివిధ రంగులు రావడం మనం గమనించే ఉంటాం. అలాగే ఈ కాలుతున్నటువంటి టపాకాయల నుండి ఆ రంగులు ఎలా ఏర్పడ్డాయి అంటే ఏ పదార్థాల వల్ల ఇలా ఏర్పడుతున్నాయి, అలా ఏర్పడడానికి కారణమైనటువంటి కాంతి యొక్క లక్షణం ఏమిటి, అవన్నీ కూడా ఈ కృత్యం 2 ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే వీడియోని చివరి దాకా చూసినట్లయితేనే మీకు పాఠం చక్కగా అర్థమవుతుంది. దీన్ని చూసిన తర్వాత పుస్తకంలో ఉన్నటువంటి అంశాన్ని చక్కగా చదవండి.
ఇప్పుడు మనము రకరకాల పదార్థాలను తీసుకొని వేడి చేసి చూద్దాం. వాటి నుండి వచ్చే కాంతి యొక్క రంగులని గమనిద్దాం. ఇప్పుడు మనము చూసినటువంటిది పొటాషియం నైట్రేట్. పొటాషియం నైట్రేట్ అంటే KNO3. Potassium nitrate అంటే KNO3. Potassium లోహం. ఈ పొటాషియం లోహము ఉండడం వల్ల రంగు చూడండి, కాంతి రంగు ఎర్రగా ఉంది. పొటాషియం లోహం వలన కాంతి ఎరుపు రంగుగా ఏర్పడిందనమాట. అలాగే ఇప్పుడు స్ట్రాన్షియం క్లోరైడ్. స్ట్రాన్షియం క్లోరైడ్ని తీసుకొని వేడి చేసి చూద్దాం. ఇందులో ఉన్నటువంటి లోహము స్ట్రాన్షియం. స్ట్రాన్షియం లోహము ఏ విధమైన రంగునిచ్చిందో చూడండి, అద్భుతంగా ఉంది. ఎంత అద్భుతంగా ఉంది ఎరుపు కలరు. ఇది స్ట్రాన్షియం లోహం వలన ఎరుపు రంగు మంట వస్తుందని మనకు తెలిసింది. ఇప్పుడు మరొక లోహాన్ని తీసుకుందాం. ఇందులో కూడా పొటాషియం ఉంది. పొటాషియం క్లోరైడ్ KCl అనే లవణాన్ని తీసుకున్నాం. ఆ లవణంలో పొటాషియం అనే లోహం ఉంది. పొటాషియం లోహము ఇందాకే చూసాం, అక్కడ ఎరుపు రంగే, ఇక్కడ కూడా అలా ఎరుపు రంగు పొటాషియం లోహము ఇస్తుందన్నమాట. ఇప్పుడు మనము మరొక లవణాన్ని తీసుకొని ఇందులో లిథియం నైట్రేట్ LiNO3, lithium. ఇందులో ఉన్న లోహం ఏంటి? లిథియం. ఈ లిథియం నైట్రేట్ వలన కాంతి ఏ రంగు ఇస్తుందో చూద్దాం. ఇందులో ఉన్నటువంటి ప్రత్యేకమైన లిథియం అనే లోహము చూడండి, ఇది గులాబీ మరియు ఎరుపు రంగు కలిసినట్లుగా ఉంది. ఎంతో అద్భుతమైనటువంటి రంగులు. కాంతి ఈ విధంగా రంగులు ఇవ్వడానికి కారణం ఏమిటి? కాంతి యొక్క ఏ లక్షణము దీనికి కారణం? ఇక్కడ చూడండి, సోడియం నైట్రేట్. ఈ సోడియం నైట్రేట్లో ఉన్న లోహం ఏమిటి? సోడియం. ఈ సోడియం అనగానే చూడండి పసుపు రంగులో కాంతి వెలువడుతుంది. మనం జనరల్గా వింటూ ఉంటాం, వీధి దీపాల్లో సోడియం ఆవిరులు ఉంటాయి, పసుపు రంగును ఉత్పత్తి చేస్తాయని మనం చదువుకొని ఉంటాం. ఇక్కడ కాపర్ క్లోరైడ్. కాపర్ క్లోరైడ్ అనగానే కాపర్ అంటే రాగి. రాగి మండితే ఏ రంగు వస్తుందో చూద్దాం.
దీన్ని క్యూప్రిక్ క్లోరైడ్ అని కూడా అంటుంటాం, CuCl2. చూడండి, నిజానికి రాగి మెరూన్ కలర్లో ఉంటుంది, కానీ ఇక్కడ ఆకుపచ్చని జ్వాలని ఇచ్చిందనమాట. రాగి మండడం వల్ల ఆకుపచ్చ రంగు వచ్చింది. అంటే లోహాలు రకరకాల కాంతులను ఇస్తున్నాయి. అలా ఇవ్వడానికి కారణం ఏమిటి? వేరువేరు మూలకాలు ఒకే రకమైనటువంటి కాంతి దగ్గర మండినప్పుడు కూడా వేరువేరు రంగులు ఏర్పడడానికి కారణం ఏమిటి? ఇది కాపర్ క్లోరైడ్ CuCl. ఇక్కడ ఇందాక చెప్పినట్లుగానే రాగి ఉన్నట్లయితే ఏ రంగు వస్తుంది? ఆకుపచ్చని రంగు. చూడండి, అద్భుతమైనటువంటి ఆకుపచ్చని రంగు వచ్చింది. ఇలా ఇప్పుడు కాపర్ నైట్రేట్. ఇప్పుడు చెప్పండి, ఇందులో కూడా కాపర్ ఉంది. దీన్ని మండిస్తే ఏ రంగు కాంతి వస్తుంది? మీరేమైనా చెప్పగలరా? చూడండి, ఇక్కడ కూడా ఆకుపచ్చని రంగే వచ్చింది. కారణం ఏమిటి? ఇందులో ఉన్నటువంటి కాపర్ వలన మనకు ఆకుపచ్చని రంగు వస్తుంది. ఇప్పటి వరకు చూసిన వాటిల్లో సోడియం క్లోరైడ్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సోడియం క్లోరైడ్లో ఏ లోహం ఉంది? సోడియం. సోడియం మండిస్తే ఏ రంగు వస్తుంది? ఇందాకే చూసాం, పసుపు రంగు. చూడండి, పసుపు రంగు కాంతి వచ్చింది. అంటే మనం ఇందాక ఇప్పటి వరకు చూసిన వాటిలో వేటికి ఏ రంగు వచ్చిందో గుర్తు తెచ్చుకోండి. స్ట్రాన్షియం నైట్రేట్. మళ్ళీ స్ట్రాన్షియం అనగానే ఏ రంగు కాంతిని ఇస్తుంది గుర్తు తెచ్చుకోండి. స్ట్రాన్షియం మీకు గుర్తొచ్చి ఉంటుంది, వెరీ గుడ్. ఎరుపు రంగు కాంతిని ఇస్తుంది. చూడండి, అద్భుతంగా ఉంది. ఇంత అద్భుతమైనటువంటి కాంతి ఇచ్చే లోహము స్ట్రాన్షియం. సోడియం ఏమో పసుపు కాంతి. ఇప్పుడు చూడండి, ఐరన్ నైట్రేట్. ఐరన్ అంటే ఇనుము. ఇనుము రంగు మనందరికీ తెలుసు, కానీ ఇనుప లోహాన్ని మండిస్తే కాంతి ఏ విధంగా ఉంటుంది? ఐరన్ నైట్రేట్ ఇది చూద్దాం ఇప్పుడు. ఇది మండితే ఏ విధంగా ఉంటుంది చూడండి. కొంచెము నారింజ రంగులో ఉన్నటువంటి కాంతి వస్తుంది.
ఆరెంజ్ కలర్ కాంతి ఇచ్చింది అన్నమాట. ఇలా వేరువేరు లోహాలు వేరువేరు కాంతులు ఇవ్వడానికి కారణం ఏమిటి? ఇక్కడ లిథియం క్లోరైడ్ ఇందాకే చెప్పుకున్నాం. లిథియం మండిస్తే ఏ రంగు వస్తుంది గుర్తు తెచ్చుకోండి. ఇంతకు ముందు కూడా లిథియం లవణాన్ని చూసాం. చూడండి, అద్భుతమైన ఎరుపు రంగు ఇవ్వటం జరిగింది. ఇలా లోహాలు లేదా వివిధ మూలకాలు ఒకే మంటపై మండిస్తున్నప్పుడు వేరువేరు రంగులు ఏర్పడడానికి కారణం ఏమిటి అంటే ప్రతి మూలకం కూడా తనదైన ఒక విలక్షణమైన రంగును ఉద్గారం చేస్తాయి. ఈ రంగులు కాంతి యొక్క నిర్దిష్టమైనటువంటి తరంగదైర్ఘ్యాలకు అనుగుణంగా ఈ కాంతులు వెలువడతాయి. కాబట్టి ఇటువంటి వర్ణపటాన్ని రేఖావర్ణపటము అంటాం. మరొకసారి, ప్రతి మూలకము తనదైన విలక్షణమైన రంగును ఉద్గారం చేస్తుంది. ఈ రంగులు కాంతి యొక్క నిర్దిష్ట తరంగదైర్ఘ్యాలకు అనుగుణంగా ఉంటాయన్నమాట. కాబట్టి ఇటువంటి వర్ణపటాన్ని రేఖావర్ణపటము అని అంటారు. ధన్యవాదములు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఈ ఛానల్లో ఉన్న వీడియోలను జాగ్రత్తగా చూసి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మీ తరగతి ఉపాధ్యాయునితో అడిగి నివృత్తి చేసుకోగలరు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ADITHA channel. Thank you.